My dear friends, welcome.
నా ప్రియమైన స్నేహితులారా, స్వాగతం.
Today, if you look at the Jesus Calls website or our calendar, you can find a promise for today.
ఈ రోజున jesus calls website కానీ క్యాలెండర్ కానీ మీరు గమనించినట్లయితే నేటి దిన వాగ్దాన వచనం ఉంది.
It's written by my mother prayerfully.
మా తల్లిగారు ప్రార్థనాపూర్వకంగా వ్రాసి ఉన్నారు.
And God will bless you today according to 2 Corinthians 1:22.
2వ కొరింథీ 1:22 ప్రకారం దేవుడు నేడు మిమ్మల్ని దీవించును.
God has also put His seal on us
దేవుడు మన మీద తన ముద్ర వేసి ఉన్నారు.
and given us His Spirit in our hearts as a guarantee.
మన హృదయంలో తన ఆత్మ అనే సంచకరువును అనుగ్రహించి ఉన్నారు.
God has put a seal upon us that He is the one who owns us.
ఆయనే మనల్ని సొంతం చేసుకుని ఉన్నారనే దానికి గుర్తుగా ఆయన మన మీద ముద్ర వేసి ఉన్నారు.
We belong to Him
మనం ఆయనకి చెందిన వారము.
and we inherit all good things from Him.
సకల మంచి ఈవులు ఆయన యొద్దనే స్వాస్థ్యంగా పొందుకుంటాము.
And this seal is guaranteed through the Holy Spirit whom God has given in our hearts.
పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో దేవుని ద్వారా అనుగ్రహించబడి ఈ ముద్రకు ఆయన సంచకరువుగా ఉన్నారు.
Not only putting a seal on us, but guaranteeing through His own Spirit.
ఆయన ముద్ర వేయడం మాత్రమే కాదు కానీ తన సొంత ఆత్మ ద్వారా మనకు సంచకరువుగా ఉండి ఉన్నారు.
This Holy Spirit is the one who leads us into God's righteousness,
ఈ పరిశుద్ధ ఆత్ముడే మనలను దేవుని నీతిలోనికి నడిపించును.
protects us from all the evil that the devil is trying to bring,
అపవాది తీసుకురావడం కోసం ప్రయత్నించే ప్రతి దుష్టత్వం నుంచి మనల్ని భద్రపరచును.
all the evil that we ourselves desire to grab.
మనమే చేపట్టుకోవడానికి ప్రయత్నించే ప్రతి కీడు నుంచి కూడా తప్పించును.
He protects us from the ways of sin, my friends.
స్నేహితులారా, పాప మార్గం నుంచి మనలను భద్రపరచును.
So don't try to lead a life of righteousness on your own.
కనుక మీ స్వతహాగా నీతిగల జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించకండి.
Don't say, if I do a couple of good things, everything will be fine, God will be with me.
కొన్ని మంచి కార్యాలు చేస్తే అన్నీ బాగుంటాయి, దేవుడు నాతో కూడా ఉంటాడు అని అనుకోకండి.
If I do a couple of good things for my church or for my pastor, then God will be happy.
నా సంఘం కోసం, కాపరి కోసం కొన్ని మంచి కార్యాలు చేస్తే దేవుడు సంతోషిస్తాడు అన్నట్టుగా అనుకోకండి.
The Holy Spirit is needed to conquer sin in our life.
అలా మన జీవితాల్లో పాపాన్ని జయించడానికి పరిశుద్ధాత్ముడు అవసరమై ఉన్నారు.
He is needed to do the righteous will of God in our life,
మన జీవితంలో నీతిగల దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఆయన అవసరం.
to lead a life of purity before God.
దేవుని ఎదుట పవిత్రత గల జీవితాన్ని జీవించడానికి ఆయనే మనకు సహాయము చేయువాడు.
He is the one who helps us. Ask Him today for the grace for Him to talk to you.
ఆయన ఈరోజు మీతో మాట్లాడడానికి తగిన కృపను అడగండి.
You will hear His voice leading you in all situations.
అన్ని పరిస్థితులలో మిమ్మల్ని నడిపించే ఆయన స్వరాన్ని మీరు వినగలుగుతారు.
He is the one who protected David.
దావీదును భద్రపరిచిన వాడు ఆయనే.
David was a man full of the Spirit of God,
దావీదు దేవుని ఆత్మచేత నింపబడి ఉన్న వ్యక్తి.
and he was chased by the king called Saul.
అతడు సౌలు అనబడే రాజు ద్వారా తరమబడుచూ ఉన్నాడు.
He wanted to take David's life,
దావీదు యొక్క ప్రాణాన్ని తీసేయాలి అనుకున్నాడు.
gave him no rest and chased him from place to place.
అవిశ్రాంతముగా ఒక స్థలము నుంచి మరొక ప్రాంతమునకు తరుముతూ ఉన్నాడు.
But in one moment when Saul was given into the hands of David,
కానీ ఒక్క క్షణం సౌలు దావీదు చేతులకు అప్పగించబడి ఉన్న సమయంలో,
as David saw Saul sleeping in the cave,
దావీదు గుహలో నిద్రపోతూ ఉన్న సౌలును చూచి ఉన్నప్పుడు
he could have easily taken revenge.
అతడు చాలా సులభంగా ప్రతీకారం తీర్చుకోవచ్చు.
How much anger would he have had against Saul
సౌలుకు విరుద్ధంగా ఎంత ఆగ్రహాన్ని కలిగి ఉంటాడో కదా.
for destroying his life.
ఎందుకంటే తన జీవితాన్ని సౌలు స్వతహాగా నాశనం చేశాడు.
But he gave up his flesh and listened to the Spirit of God
తన శరీరమును విస్మరించి దేవుని ఆత్మను ఆలకించి ఉన్నాడు.
and said, how can I touch an anointed one of God?
దేవుని అభిషక్తుణ్ణి నేను ఎలాగున తాకగలను అనుకున్నాడు.
Saul, you have been anointed as king by God.
సౌలు, నీవు దేవుని ద్వారా రాజుగా అభిషేకించబడి ఉన్నావు.
I will respect that.
నేను దాన్ని గౌరవిస్తాను.
The Holy Spirit leads us to take the right decision.
పరిశుద్ధాత్ముడు సరైన నిర్ణయం తీసుకునేలా నడిపిస్తారు.
And King Saul fell at his feet and said, truly you are a man who is appointed and anointed by God.
రాజైన సౌలు పాదముల మీద పడి నిజముగా నీవు దేవుని చేత నియమించబడ్డ అభిషిక్తుడువు అంటున్నాడు.
Saul respected David,
సౌలు దావీదుని గౌరవించాడు.
the king himself.
రాజే స్వయముగా గౌరవించాడు.
Our simple obediences even lifts us above the kings in this world.
మన సామాన్యమైన విధేయత ఈ లోక రాజుల కంటే మనల్ని ఔన్నత్యముగా లేవనెత్తును.
Just treasure obeying and living purely before God.
దేవుని ఎదురు తగ్గించుకుని పవిత్రంగా జీవించడాన్ని నిధిగా ఎంపిక చేసుకోండి.
Shall we ask this grace?
మనం ఈ కృపను అడుగుదామా?
Thank you for your Holy Spirit, Lord.
మీ పరిశుద్ధాత్మ కొరకే వందనములు ప్రభు.
He is our guarantee to living purely.
పవిత్రంగా జీవించడానికి ఆయనే మన సంచకరువై ఉన్నారు.
Lord, we ask Him that He will teach us to live holy.
పరిశుద్ధంగా జీవించడానికి మీరు మాకు నేర్పించమని అడుగుతూ ఉన్నాం.
We welcome your Holy Spirit, Lord.
పరిశుద్ధాత్మ ప్రభు స్వాగతిస్తున్నాం.
Fill your children with your Spirit.
మీ బిడ్డలను మీ ఆత్మ చేత నింపండి.
Lord, let them be filled by you and led by you.
ప్రభువా, మీ ద్వారా నింపబడాలి, మీ ద్వారా వారు నడిపించబడాలి.
Live within them, Lord, and guide them to live a life of holiness.
వారిలో నివాసం చేయండి. పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి వారిని నడిపించండి.
Give them the power to overcome sin, Lord.
పాపాన్ని అధిగమించే శక్తిని వారికి అనుగ్రహించండి.
Overcome the voice of the devil.
అపవాది స్వరాన్ని అధిగమించడానికి,
Overcome the voices of lust in their hearts.
వారి హృదయంలో ఉన్న భోగేచ్ఛల స్వరాన్ని వారు అధిగమించడానికి,
And help us to keep your righteousness so that we can continue to walk with you.
మీ నీతిని కలిగి ఉండి మీతో నిరంతరాయంగా నడవడానికి మాకు సహాయము చేయండి.
Thank you for your Holy Spirit.
మీ పరిశుద్ధాత్మ కొరకే వందనములు.
In Jesus' name, Amen.
యేసు నామములో Amen.